హాయ్ ఫ్రెండ్స్, మటను ఎంతో ఈజీగా జస్ట్ 10 నిమిషాల్లో కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసే విధానం చూద్దాము. కావాల్సిన ఐటమ్స్: ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా: కొబ్బరి, కొంచెం కొత్తిమీర, అల్లము, వెల్లిపాయలు, 2 టమోటాలు మిక్సీకి వేసి పెట్టుకోవాలి. ఇలాగా మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ తీసుకు పెట్టుకోవాలి. 2 సార్లు నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకున్నాము. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు బాగా కలర్ చేంజ్ అయినాక తగినంత పసుపు వేసుకున్నాము. మటన్ మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అది మటన్ అంతా వేసేద్దాము. మటన్ అంతా వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత తగినంత ఉప్పు వేసుకున్నాము. సరిపడేంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మటన్ ఉప్పు వేసిన తర్వాత వాటర్ అంతా ఊరుతాయి కదా మటన్లోన, కొంచెం తగినంత కారం వేసుకున్నాము. ఇది స్పైసీ ఎక్కువ ఉంది, నేనైతే 2 స్పూన్స్ కారం వేసినాను చూడండి. మటన్లోన కొంచెం స్పైసీనెస్ ఉంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎంత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకున్నాము. ఇప్పుడు వేసినామంటే గ్రేవీలో ఇలా మగ్గిపోతాయి టమోటాలు బాగా. ఇలా మగ్గేంత వరకు ఒక నిమిషం ప్లేట్ ముచ్చి తీసుకోవాలి. ఇలా వాటర్ అంతా తేలాలి పైన. ఇప్పుడు వాటర్ అంతా ఇలా తేలిన తర్వాత మసాలా వేసేద్దాం. మనము ఇందాక రెడీ చేసి పెట్టిన మసాలా అంతా వేసేద్దాము. వేసుకొని సరిపడన్ని వాటర్ వేసుకొని ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. మనకి కొంచెం రసం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే నీళ్ళు వాటర్ ఎక్కువ వేసుకోవాలి. లేదు కొంచెమే గుజ్జు కావాలనుకుంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు. 6 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. 6 విజిల్స్ అయిన తర్వాత మటన్ అయితే ఇలా ఉంది చూడండి. ఎంతో టేస్టీగా స్పైసీగా ఎంత బాగుంటుంది టేస్ట్ అయితే మటన్ అయితే. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడి తింటారు మటన్. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. జస్ట్ 10 నిమిషాల్లో తయారైపోతుంది మటన్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.